దాని తర్వాత తాండూరు అనేది కేవలం నిన్న మొన్న ఏదో అడవిలో నుండి వచ్చిన విలేజ్ కాదు, లేదు అనుకుంటే ఏదో మారుమూల గ్రామం కాదు, లేదనుకుంటే తెలంగాణ రాష్ట్ర మ్యాప్ ఏదైతే ఉందో అందులో ఏదో ఎక్కడో మూలలో ఉండి కనబడని విలేజ్ కాదు. అందరికీ తెలిసి కొన్ని వందల కొన్ని వందల సంవత్సరాల నుండి, కొన్ని పదుల సంవత్సరాల నుండి పాలకులు, టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వాలు మారుతున్నాయి అండ్ పాలకులు మారుతున్నారు, కానీ తాండూరు రూపురేఖలు మారట్లేదని చెప్పేసి నేను విన్నాను. దాని గురించి మీ కామెంట్ ఏమైనా?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మా తాండూరు స్టోన్ కానీ కందిపప్పు కానీ చాలా ఫేమస్ సార్. రెవెన్యూ చాలా జనరేట్ అయ్యేది. ఒక మా తాండూరులో వచ్చే ఎలక్ట్రిసిటీ బిల్స్ నుంచి ఉమ్మడి రంగారెడ్డి డిస్టిక్ ఎంప్లాయీస్కి మొత్తము శాలరీస్ కూడా పే చేసే పే చేసే లెవెల్లో మా రెవెన్యూ ఉండేది సార్. రెవెన్యూ పరంగా తాండూరు చాలా పెద్ద సార్. దీన్ని సెకండ్ దుబాయ్ అంటారు. నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద రికగ్నేషన్ ఉన్న చిన్న టౌన్ మా తాండూరు సార్. కానీ పాలకుల నిర్లక్ష్యం వల్లనే తాండూరు వెనుకబడిపోతుంది సార్.
ఎవరు వచ్చినా వాళ్ళ
ఎవరు వచ్చినా వాళ్ళ స్వలాభం గురించే చూసుకుంటారు కానీ తాండూరు ప్రాంతవాసులు కానీ ఎవరు కానీ ఇది చేస్తారు సార్.
అండ్ దాని తర్వాత అన్న తాండూరు గురించి మాట్లాడాము, అండ్ తాండూరు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాల గురించి మాట్లాడాము. అయితే మెయిన్లీ చెప్పుకోవాల్సింది ఏంటంటే కొన్ని పదుల సంవత్సరాల నుండి చాలామంది.
మంచి.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, మంజునాథ్ గౌడ్.
మంజునాథ్ గౌడ్. ఎల్లయ్య గౌడ్ గారి గురించి పరిచయం ఎట్లన్నా మీకు?
పరిచయం మంచి ఫ్రెండ్స్ లాగానే ఉంటుండే. పక్కనే వాళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటారు.
ఎన్ని సంవత్సరాల నుండి ఉంటాయన్న ఈయన?
నేను ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అందరూ కలిసికట్టుగానే బాగానే ఉంటుండే.
అండ్ ఇప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో అంటే ఏమనిపిస్తుంది అన్న మీకు, ఒక ఫ్యామిలీలోనే ముగ్గురు పిల్లలు చనిపోవడం అంటే?
బాధాకరం అనిపిస్తుంది, ఎందుకంటే ముగ్గురు ఒకటేసారి మంచిగా ఉంటుండ్రి, ఎడ్యుకేషన్ మంచిగా ఇట్లా జరుగుతానే ఎవరు ఊహించలేదు, ఇట్లా కలలు గిట్ట కనుక్కోలేదు ఇట్లా జరుగుతుంది. మార్నింగ్ మంచిగానే కాలేజ్కనే వెళ్ళిండ్రు. మేము ఐదు నుంచి వెళ్ళినాము, న్యూస్ తెలిసాక మేము వెళ్ళాము. వెళ్తే బతికి ఉంటారనే హోప్తోనే వెళ్ళాము. ఏం కావద్దు, దెబ్బలు మామూలుగా ఇంజరీస్ అయ్యి ఉండొచ్చు అనుకున్నాం, కానీ ఇట్లా ఎక్స్పెండ్ అవుతారని నేను అనుకోలే.
అండ్ దాని తర్వాత అన్న పిల్లల్ని ఎట్లా పెంచుతుండే ఆయన ఎల్లయ్య గౌడ్?
లే మంచిగా
పోలీస్ ఉండే డ్రైవర్గా చేసి
డ్రైవర్ చేస్తున్నా మంచి ఎడ్యుకేషన్, వాళ్ళకి ఏం ఇబ్బంది ఏం లేకుండా, వాళ్ళకి ఎవరికి ఏం ఇబ్బంది లేదు. మంచి కష్టపడే మంచి చదివించిండ్రు, ఎవరి దగ్గర ఏమి ఇచ్చలేరు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ఇంటి వరకు వాళ్ళు మంచిగా ఉన్నారు.
అండ్ ప్రజెంట్ అంటే ఈ రోజుల్లో ఏంటనంటే ఒక కుటుంబంలో ఒక్కళ్ళు లేదా ఇద్దరు పిల్లల్ని పెంచడము అండ్ వాళ్ళని చదివిడము, వాళ్ళని మెయింటైన్ చేయడం అంటేనే కొంచెం బరువుగా కొంతమంది భావిస్తారు. కానీ నలుగురు ఆడపిల్లలు అండ్ ఒక బాబు, ఆ ఐదుగురిని కూడా ఎట్లా ఎట్లా మేనేజ్ చేస్తుండే, ఎట్లుండే?
లే మంచి కష్టపడుతుండే ఆయన. ఎవరు ఇంతవరకు ఇట్లా మన గల్లీలో కూడా ఎవరి దగ్గర ఇది చేసింది లేదు. ఆయన సొంతగానే వాళ్ళ రిలేషన్లో గిట్ట ఆయన సొంత కష్టపడి ఆయన బండి నడిపించే అలా చదివించిండు. అమ్మాయిలు కూడా మంచిగా చదువుకున్నారు. ఇబ్బంది ఏం లేదు. ఆయన ఎవరి దగ్గర ఇది చేయలేడు. ఆయన కష్టంతోనే పిల్లలు చదివించిన. ఆయన ఎప్పుడు బాధపడలేదు. నలుగురు బిడ్డలు కొడుకున్న ఏం బాధపడలే. ఎప్పుడు ప్రేమగానే ఉంటుండే, అంత మంచిగా ఉంటుంది.
అది పెద్ద బిడ్డ పెళ్ళి ఇక్కడ అక్కడ జరిగిందా అన్న?
ఇక్కడనే తాండ్రలోనే భవానీ ఫంక్షన్ హాల్, ఊరికి ఇచ్చిన విలేజ్ ఇక్కడనే తాండ్రలో.
ఇక్కడ నుండి టూ సెవెన్ కిలోమీటర్స్ చిటిగనపూర్ ఊరు కాకపోతే లోకల్ ఫంక్షన్లో జరిగింది.
అండ్ ఇప్పుడు ఇంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు కదా, కేవలం ఈ తాండూరు నుండే దగ్గర దగ్గర పన్నెండు పదకొండు నుండి పన్నెండు మంది చనిపోయారని చెప్పేసి విన్నాము.
అవును, పద పదమూడు మంది. అవును,
మరి వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఏమనుకుంటున్నారు ఏంటి ఈ టైంలో?
బాధమే. ఎందుకంటే ఆల్రెడీ మా ఫ్రెండ్ ఆయన కూతురిట ఉంది, ముస్లిం ఆయన, కాజామి కరణ్ కోట వాళ్ళ కూతురిట ఉంది. వాళ్ళు కూడా చాలా ఇది చేస్తున్నారు. కరణ్ కోట వాళ్ళ ఈయన తాండ్ర గౌతపూర్ దగ్గర ఉంటారు. వాళ్ళ కూతురు కూడా ఇప్పుడు షాయిబ్రా క్లాస్మేటే, ఆమె ముందు స్టేట్లోనే ఉందంట, ఆమె కూడా ఎక్స్పెండ్ అయింది.
ఓకే. అండ్ దాని తర్వాత చిన్న పాప, చిన్న
ఇంకోటి మా అవును
త్రీ మంత్స్
తనేనా?
వేరే వేరే ముస్లిం పాప ఫిఫ్టీన్ మంత్స్ ఏమో ఉందంట, తల్లి ఒడిలోనే చనిపోయింది.
వేరే. ఓకే.
ఇంకో మా తెలిసిన వాళ్ళ రెడ్డిస్ లక్ష్మీపురం అలవెల్లి మంగమ్మ అని ఆమె కూతురు కూడా అఖిల రెడ్డి అని చెప్పి ఆమె మా పెద్ద పాప సీనియర్, ఆమె కూడా చనిపోయింది. పాప ఊరికి వచ్చిందంట, ఫోన్ కోసం వచ్చిందంట. ఫోన్ కోసం వచ్చి ఉదయం బస్కి వెళ్ళి ఆమె ఎక్స్పాండ్ అయింది.
ఆ, ఇప్పుడు మీరు కూడా ఆ, లారీ బిజినెస్ చేస్తారు, కొంచెం డ్రైవింగ్ ఫీల్డ్, మీరంతా డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉంటారని చెప్పేసి మాట్లాడుకున్నాం కదా.
అవును అవును
సో అంటే తండ్రి ఆ, చనిపోయిన ముగ్గురు ఆడపిల్లల తండ్రి కూడా డ్రైవింగ్ ఏనంట.
అవును, డ్రైవింగ్
సో వారితో మీకున్న అనుబంధం కానివ్వండి, లేకపోతే డ్రైవింగ్ ఫీల్డ్ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ నడవడిక ఏందని చెప్పేసి ఒక ఐదు నాలుగు మాటలు.
లే మంచిగా డ్రైవ్ ఎవరు వాళ్ళు ఇది చేసుకుంటే నాది లారీలు ఉన్నాయి. ఆ అన్న గిట్ట మంచిగానే ఎవరికి ఇబ్బంది లేకుండా ఆయన ట్రావెల్ చేస్తుండే, మంచిగానే ఉంటుండే ఆయన.
సో, అంటే ఆ, వాళ్ళ జీవనాధారం కానీ, అంటే ప్రతి ఒక్కటి ఆయన డ్రైవింగ్ ఫీల్డ్లో సుమారు ఇంత వస్తాయి, ఇంత ఇంత అని చెప్పేసి ఉంటుంది కదా.
అవును
సో అంచనా ప్రకారంగా మీరు ఏమైనా చెప్పగలుగుతారా? ఎందుకంటే నలుగురు ఆడపిల్లలు ప్లస్ వీళ్ళిద్దరు భార్యాభర్తలు కదా, ఆరుగురికి పూట గడవాలంటే మినిమం ఆయన డ్రైవింగ్ ఫీల్డ్ అనే కాకుండా ఇంకా వేరే పని ఏమైనా చేస్తారా?
అవును,
ఓన్లీ డ్రైవింగ్ మీదనే ఆధారపడతారు?
లే లే డ్రైవింగ్ మీద వేరే అయితే బిజినెస్ అయితే తెలియదు. ఆ డ్రైవింగ్ ఫీల్డే టవేరా బండి ఉండే అదే తోలి నడిపిస్తుండే
ఉమ్, ఉమ్. ఆ, తవేరా అంటే కారా అన్న?
నా కారు.
ఆహా. సో ఇప్పుడు ఆ, ఆ ఇంటి ఆడ మనిషి కానివ్వండి, ఆ, మీ ఇంట్లో ఆడ మనిషితో కూడా కొంచెం ఉంటాయి కదా పక్క పక్కన ఇల్లులు అంటే ఉప్పు పప్పు పంచుకునే విధంగా. సో ఆ, వాళ్ళ విధానం ఎలా ఉండు అంటే మీ అందరితో ఇట్లా?
ఎవరికి వాళ్ళు అడగలే ఇంతవరకు, ఎవరు ఎవరు వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు, ఎవరికి అడగలేరు వాళ్ళైతే.
ఉమ్, ఓకే.
ఎవరి దగ్గర ఇది చేయలేదు వాళ్ళు, వాళ్ళ కష్టం వాళ్ళు ఇంతవరకే తెలుసు కానీ ఎవరికి అడగలే.
ఉమ్. సో సో ఈ ఈ ప్రమాదం జరగడానికి ముఖ్య కారణం మీ మీ దృష్టిలో మీరు మీరు ఏమనుకుంటున్నారు ఈ ప్రమాదం?
కారణం అంటే రోడే, ఎందుకంటే గుంత ఉన్నది, గుంత తప్పిన పోయి టిప్పర్ బోల్తా పడింది.
ఉమ్,
మెయిన్ రోడ్ ప్రాబ్లమే. అజాగ్రత్త వల్ల రోడ్డు గుంత తప్పిన పోయి డ్రైవర్ చేసిండు.
ఉమ్,
రోడ్ ప్రాబ్లం ఉంది, వేరే అయితే ఏం లేదు.
ఉమ్.
ఇంకోటి కంకర లేకుంటే బతికే ఉండరు అమ్మాయిలు, కంకర ఉండి ఎక్కువ ఇది అయిపోయిండ్రు,
ఓకే.
నార్మల్ లోడ్ కంటే ట్వంటీ టూ టన్స్ ఎక్కువ ఉందంట, హెవీ లోడ్ ఉంది ఇది.
ఎక్కువ ఉంది.
హెవీ లోడ్ ఉంది. ఓకే.
సో దాంతో టర్న్ అయ్యి బస్సు దానిపైన పడింది.
సో అయితే ఆ, మనం ఒక వార్త ఒక వార్త వచ్చింది. అది ఏంటనంటే ఆ, పెళ్ళయి పల్లకిలో పంపాల్సిన ముగ్గురు ఆడపిల్లల్ని ఆ, ఈ కాటికి ఈ పాడ మీద పంపాల్సి వస్తుందని చెప్పేసి అది విన్న ప్రతిసారి చాలా చాలా బాధగా అనిపిస్తుంది.
కొటేషన్.
సో అది మీరు కూడా దగ్గరుండి చూశారు కాబట్టి వాళ్ళ ముగ్గురు చనిపోయి ఉంటారు, మీకు ఎంతో దుఃఖాన్ని కలిగించి ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా తీసుకుంటున్నారు, అసలు ఎట్లా తట్టుకుంటున్నారు వాళ్ళు?
జీర్ణించలేకపోతుండే, ఎందుకంటే ముగ్గురు ఒకటేసారి కదా, అట్లా అనుకోలేదు ఇట్లా ఇట్లా జరుగుతుందని చెప్పి.
ఉమ్,
ఇక పెద్ద బాబు మ్యారేజ్ అయింది కదా, అందరూ మంచిగా సెటిల్ అవుతారు, ఎడ్యుకేషన్ చేసి జాబ్లు గిట్ట చేసుకొని మంచిగా ఉంటారని అందరూ అనుకున్నారు, పక్కన కూడా అనుకున్నారు.
ఓకే.
వాళ్ళు అది కళలు అనేది ఇది అయిపోయింది, కళగా మిగిలిపోయింది.
ఉమ్. సో మీ- మీరేమన్నా ఆ, సూచనలు కానివ్వండి, సజెషన్స్ ఏమన్నా ఇవ్వాలదలుచుకుంటే ఇవ్వండి, గవర్నమెంట్కి కానివ్వండి, లేకపోతే ఈ ర- రవాణా శాఖ కానివ్వండి.
రవాణా శాఖ అంటే రోడ్డు ఇప్పుడు ఆల్రెడీ తాండూరు నుంచి వేల కొద్దిగా ట్యాక్సీలు వెళ్తాయి. ఇప్పుడు మామూలుగా తాండూరులో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లారీస్ ఉన్నాయి, నావి కూడా మూడు లారీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
నేను ట్యాక్స్ పే చేస్తున్నా గవర్నమెంట్కి. ఇప్పుడు ఇన్ని ట్యాక్సులు వస్తున్నాయి, మళ్ళీ క్వారీస్ ఉన్నాయి, గనులు ఉన్నాయి, మిరాన్, మల్కాపూర్, భోగిపూర్ త్రీ క్వారీ నుంచి వాళ్ళకి ఆల్రెడీ ట్యాక్సులు వెళ్తూనే ఉంటాయి. అతి మన తెలంగాణ రంగారెడ్డి డిస్టిక్ లోపలనే తాండూరు నుంచి ఎక్కువ ట్యాక్సులు గవర్నమెంట్కి వెళ్ళేది. కానీ ఈ రోడ్డుకి నిజాగ్రత్త రోడ్డు సరిగా చేస్తలేరు, ఈ రోడే సరిగా లేదు. మళ్ళీ వేరే సైడ్ వెళ్ళండి, అన్ని అంకలు బాగున్నాయి, వరంగల్ సైడ్, ఖమ్మం సైడ్ ఎక్కడ పోయినా రోడ్లు బాగున్నాయి.